నమస్తే, JK NEWS కి స్వాగతం.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికీ చిక్కనోడు.
నేనంటే ఆయనకి ఇష్టం, ఆయన అంటే నాకు ఇష్టం. బట్ నాకంటే ఆయనకి నేనంటే ఎక్కువ ఇష్టం, ప్రాణం. టోటల్గా నా ఎయిటీ సెవెన్ నుంచి, నేను ఎనభై ఏడు కోఆపరేటివ్ బ్యాంక్ అప్పటి నుంచి అదే అటాచ్మెంటు. తర్వాత నన్ను వెంకటగిరికి రమ్మని చిలకం శంకర్రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మొత్తం లీడర్స్ అందరూ పిలుస్తూ ఉండేది. సరే, తర్వాత టూ థౌజండ్ నైన్లో ఒక సంవత్సరం కూర్చొని కురుగుంట రామకృష్ణకి టికెట్ ఇవ్వాలా, రామకృష్ణకి టికెట్ ఇవ్వాలా, మీరు రానప్పుడు రామకృష్ణకి ఇవ్వాలి. అది కూడా వాళ్ళు రామకృష్ణ మీద కూడా ఆ ప్రేమ చూపించారు. ఈరోజు రామకృష్ణ మూడుసార్లు ఎమ్మెల్యే అయినాడు, సంతోషం. వెంకటరెడ్డి అన్న ఎవరినైనా అభిమానించడం తప్ప ఆయనకి ద్వేషించడం చేత కాదు. పెద్ద మనిషి ఆయన, పార్టీ అంటే ప్రాణం, తెలుగుదేశం కోసం లైఫ్ అంతా డెడికేట్ చేశాడు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కోటి కానీ వాళ్ళందరూ కూడా అదే బాటలో నడుస్తున్నారు. వెంకటగిరికి వస్తే ఈ ఆల్మోస్ట్ ఈ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి, అంటే నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే, శ్రీనివాసరెడ్డి గారు చంద్రశేఖర్ మామ, శనిమామ ఎమ్మెల్యేలు ఇక్కడ గెలవటం, ఆ అటాచ్మెంటు కొంచెం కంటిన్యూ అవుతుంది. మంచి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశానికి వెంకటగిరి మంచి నియోజకవర్గం. ఏదేమైనా వెంకటరెడ్డి గారికి ప్రథమ వర్ధంతి, దురదృష్టం ఆయన లేకపోవటం, ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను.